విశాఖ శంకర్ మఠం రోడ్లో గల పద్మశాలి భవన్లో పద్మశాలి కన్వీనర్ గుద్దేవేణు సోదరులు శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో ఉత్తర నియోజకవర్గం పద్మశాలీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సంఘ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్రంలో చేనేతలకు రాజకీయంగా ఉన్నత పదవులు ఇచ్చిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారానే అన్ని వర్గాల అభివృద్ధి సాధ్యమని, ఇప్పటికే ప్రతి ఒక్కరి సంక్షేమానికి అనేక లబ్ధి చేకూర్చాలని, కావున ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేయాలని, అలాగే నన్ను ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూరిశెట్టి సూరిబాబు, సంపంగి శ్రీను, కొలిపాక సన్యాసిరావు, కారణం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వెనకబడిన వర్గాల వారికి, పేద వర్గాల వారికి మేలు జరిగింది అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయం. కళ్ళకు కట్టినట్టు ఎక్కడ ఎలాంటి పక్షపాతం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు వెనుకబడిన వర్గాల వారు అన్ని రంగాల్లోనూ కూడా అభ్యున్నతి సాధించి ప్రగతి పథంలో పయనించాలని ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అన్నిటికంటే కూడా ముఖ్యంగా మీరు ఆలోచించాల్సింది, మీరు పది మందికి ఈరోజు తెలియజేయాల్సింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణల గురించి. ఎందుచేతంటే మన పిల్లలకి ఒక స్థలమో లేకపోతే ఒక బంగారమో ఒక బిల్డింగో ఇస్తే అవన్నీ శాశ్వతం కాదు. ఈరోజు పేదరిక నిర్మూలన జరగాలన్నా కులాలకి పేద ధనిక అనే తారతమ్యం లేకుండా ఈ సమాజంలో మనకు గౌరవ విలువలు దక్కాలంటే అది ఒక విద్యగా మాత్రమే, ఒక విద్య విద్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. విజ్ఞాన సముపార్జన ద్వారా మాత్రమే గౌరవాన్ని పొందగలుగుతాం.
ఏటా ఇప్పుడు తెచ్చాడుతుండ అటు ఇటుని.
ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గతంలో ఏ నాయకుడు కూడా సమస్యకి మూలాలు వెతికి తారతమ్యాలు ఎందుకున్నాయి, ధనిక పేద అనే తేడాలు ఎందుకున్నాయి, ఎందుకు ఆత్మన్యూనత భావాలు ఉన్నాయి, ప్రజల్లో ఇంకా ఎందుకు వెనుకబాటుతనాన్ని ఉన్నామనే భావంతో ఉన్నారని ఆలోచించింది లేదు. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో స్వతంత్ర భారతదేశ చరిత్రలో మన రాష్ట్రంలో తీసుకొచ్చినట్టు విద్యారంగంలో ఎప్పుడు ఎవరు కూడా సంస్కరణలు తీసుకురాలేదు. ఈరోజు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వమే ప్రభుత్వ కర్తవ్యంగా ప్రభుత్వ బాధ్యత వహించి విద్యావంతుల్ని చేయాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తపన పడుతూ ఉన్నారు. ఆయన తీసుకొచ్చిన విద్యారంగంలో సంస్కరణల గురించి మీకు తెలుసు. రెండోది, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొస్తే ఈరోజు అలాంటివి పది సిస్టమ్స్ తీసుకొచ్చి దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈరోజు సీటు కోసం రికమెండేషను లేకపోతే ఒత్తిడి గురయ్యే విధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలన్నింటినీ కూడా ఉన్నత స్థితి నుంచి ఉన్నత నిదానంతో అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేసి ఈ రాష్ట్రంలో ఆర్థిక స్తోమత లేక ఎవరు కూడా ఆర్థిక స్తోమత లేక వైద్యానికి డబ్బులకి లేక వైద్యానికి నోచుకోక ఎవరు కూడా అకారణంగా మరణం చెంది ఏ కుటుంబం కూడా నిరాశలై ఎవరు కూడా అనాథలుగా ఉండకూడదని వెయ్యి రూపాయల ఫీజు దాటిన దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల ఫీజు వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే విధంగా చట్టాన్ని తీసుకురావడంతో పాటు దాని పరిధిని పెంచి ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా ఈరోజు రా తీసుకురావడంతో పాటు అంటే ఎవరికి ఇస్తారు? ఈ సొసైటీలో ప్రపంచంలో నిష్ణాతులైన వారికి, ప్రపంచంలో ఆయా రంగాల్లో ఉన్నత శిఖరాల్ని అధిరోహించిన వారికి మాత్రమే ప్రపంచంలో నోబెల్ బహుమతి గ్రహీతలు ఇస్తారు. మదర్ తెరీసా నోబెల్ బహుమతి గ్రహీత, అలాంటి ఉన్నతమైన వ్యక్తులు. నోబెల్ బహుమతి గ్రహీతల్లో పది మంది చెప్పిన మాట పది మంది చెప్పిన మాట ఎక్కడైతే మానవ వనరులు అభివృద్ధి చెందుతుందో, మానవుల వనరులకు అభివృద్ధి కోసం పెట్టుబడులు పెడతారో అదే నిజమైన పెట్టుబడి, అదే నిజమైన అభివృద్ధి అని చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదర్శంగా తీసుకుని ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. వెనుకబడిన బీసీ వర్గానికి సంబంధించిన మహిళలకు చిన్న చితక వ్యాపారాలు చేసుకోవాలంటే ఆరు రూపాయలు వడ్డీకో తొమ్మిది రూపాయలు వడ్డీకో ఒక ఇరవై వేల రూపాయలు కావాలంటే ఇబ్బంది పడే పరిస్థితులు. వర్షం వచ్చి అనారోగ్యంతోనో వాళ్ళ వ్యాపారానికి సంబంధించి రెండు మూడు రోజులు కిస్తులు కట్టకపోతే వాళ్ళు వచ్చి అగాయిత్యాలు చలాయించే పరిస్థితులు మనం చూసాం. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన తోడు చేదోడు చేయూత పథకాల ద్వారా మహిళలకు పూర్తిగా ఆర్థిక వెసులుబాటు వచ్చి మహిళల ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడటం జరిగింది. పేదలందరికీ ఇల్లు కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు. ఈరోజు మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అడుగుతున్నారు, నేను మంచి చేశాననిపిస్తే, నా వల్ల మేలు జరిగిందనిపిస్తే, మళ్ళీ భవిష్యత్తులో నేను మంచి చేస్తాననిపిస్తే, నా వల్ల మీకు మేలు జరుగుతుందనిపిస్తే నా నాయకత్వాన్ని బలపరచండి, నాకు మరొకసారి అవకాశం కల్పించండి, మీ బిడ్డల భవిష్యత్తు నేను చూసుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఉన్నారు. లాక్కున్నాడు. రెండు సార్లు ముఖ్యమంత్రిగా పోటీ చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఆయన ఆధ్వర్యంలో, తొంభై తొమ్మిదిలో ఒకసారి, రెండు వేల పద్నాలుగులో ఒకసారి. ఆ రెండు సార్లు కూడా తొంభై తొమ్మిదిలో ఆ రోజు మేనిఫెస్టోలో టెన్ పర్సెంటే అమలు చేయడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇచ్చిన మేనిఫెస్టోలో కేవలం ఎనిమిది శాతం మాత్రమే మేనిఫెస్టోను అమలు చేయడం జరిగింది. అంటే మేనిఫెస్టోకి ఇచ్చిన మాటకి విలువ ఉండదు, ఆయన ఇచ్చిన కరపత్రానికి విలువ ఉండదు, మేనిఫెస్టోకి విలువ ఉండదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రతిపా ప్రతిపాదించినప్పుడు రాష్ట్రం దివాలా తీస్తుంది, అలా మారుతుంది, ఇలా మారుతుంది అని వాగ్దానం చేసి ఈరోజు ఎలాగ అమలు చేయలేం కదా అని సూపర్ సిక్స్ అనేమో ఈయనంటారు, సన్ముఖ వ్యూహం ఏమో ఇంకో పార్టీ వాళ్ళు అంటారు, ఒకరు సూపర్ సిక్స్ అంటారు, ఇంకొకరు సన్ముఖ వ్యూహం అంటారు. అంటే ప్రజల్ని ఏదో రకంగా మభ్యపెట్టాలి, మాయ చేయాలి, అధికారం దక్కించుకోవాలి. అధికారం ఈరోజు ఒక పత్రికలో చూస్తే మళ్ళీ ఆ నాలుగు వేలు తీసారు.
సూపర్ సిక్స్లోకి వచ్చాడు. నెల రోజుల క్రితం సూపర్ సిక్స్, మొన్నేమో సంఘ వ్యూహం. ఈరోజు బీజేపీ ఎంత అవమానం అంటే, మొన్న జరిగిన మూడు రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో మన రాష్ట్రానికి, ఆంధ్రులకి ఆత్మగౌరవాన్ని చంద్రబాబు నాయుడు ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టాడు. ఒక ఢిల్లీ నుంచి ఎవడో కోంకేస్గా గొట్టం మోడీ అమిత్ షా పంపిస్తే ఒక నాయకుడు వచ్చాడు మేనిఫెస్టో విడుదల. కనీసం కనీస సభ మర్యాద కూడా లేకుండా ఒక మధ్యలో చంద్రబాబు నాయుడు, ఈ పక్కన పవన్ కళ్యాణ్, ఆ పక్కన ఢిల్లీ ప్రతినిధి నిల్చున్నారు. ఆ మేనిఫెస్టో విడుదల చేయడానికి మేనిఫెస్టో మేనిఫెస్టో అంటే హామీలు మీ అందరికీ తెలుసు కదా, ఏమేం చేస్తాం అనేదాన్ని ఒక పుస్తకం ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, ఖాళీ చేతులతో నిల్చున్నాడు. వీళ్ళిద్దరు ఆ పుస్తకం పట్టుకున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, అంటే బీజేపీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలతో మాకు సంబంధం లేదు, అతను అమలు చేయడు, అమలు చేయకపోతే మళ్ళీ మాకు అపవాదు వస్తుంది, కాబట్టి నేను పట్టుకొని కూడా పట్టుకోనని వాళ్ళు వాళ్ళు పట్టుకొని కూడా పట్టుకోలేదు. మీరు టీవీల్లో చూపించారు అన్నింటిలో. అది నిజంగా అంత అంత ఎంత అవమానం అంటే అంత అయినా అవన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు అలాంటివి ఏం పట్టించుకోకుండా, ఎందుకంటే ఆయన సిగ్గుపడ్డు, అబద్ధాలు చెప్తాడు, అసత్యాలు చెప్తాడు. రెండు వేల పద్నాలుగులో ఇదే బీజేపీ, ఇదే జనసేన, ఇదే తెలుగుదేశం పార్టీ ఆరు వందలకు పైగా హామీలు ఇచ్చింది. మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు ఈరోజు మేము రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలో అభివృద్ధి ఇక్కడికి వచ్చాం, మైగ్రేట్ అయినా సరే ఇక్కడ అభివృద్ధి చెందుతున్నాం. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే పరిపాలనా రాజధాని వస్తే అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి. ప్రపంచంలో బ్లూ ఎకనమీ ఎక్కడైతే సృష్టించబడుతుందో ఆ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. ఈ ప్రాంతం సస్యశ్యామలంగా మారాలి. ఈ ప్రాంతంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే తప్పకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈరోజు మనం చూసుకుంటే నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఐదు సంవత్సరాల కాలంలోని కూడా రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ ఎవరైనా చేస్తారు. రెగ్యులర్గా యాక్టివ్గా ఉంటే ఎమ్మెల్యే హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. యాక్టివ్గా లేకుండా ఇంట్లో పడుకున్నా ప్రజలు వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇస్తే అధికారులు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చేస్తారు. అది కాదు కదా, దీర్ఘకాలిక ఉన్న సమస్యలు పరిష్కరించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో నేను, గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు ముగ్గురిని కలిసి ఒక మీడియా సంస్థలు చర్చాగోష్ఠి అని పెట్టారు. అన్ని ఛానల్స్ వచ్చి ముగ్గురిని వేదిక మీద ఎన్నికల ముందు కూర్చోబెట్టి అప్పుడు వాళ్ళు చెప్పాల్సింది ఏదో చెప్పారు, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. నువ్వు నన్ను ఏం చేస్తావని అడిగారు మీడియా వాళ్ళు. మీరేం చేస్తారు గెలిస్తే? జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని నూటికి నూరు శాతం ఎలాంటి వివక్ష లేకుండా అర్హతనే ప్రమాణంగా తీసుకుని అందరికీ కూడా అందజేసే కార్యక్రమంలో నిస్వార్థంగా పనిచేస్తాను. రెండవది, as per two thousand four master plan, రెండు వేల నాలుగులో విశాఖపట్నం సమగ్ర అభివృద్ధికి సంబంధించి మాస్టర్ ప్లాన్ రిలీజ్ అయింది. ఆ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేస్తాను. మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేస్తే రోడ్స్ అన్నీ కూడా వైడెన్ అవుతాయి. దానివల్ల భవిష్యత్తు దీర్ఘకాలిక ప్రయోజనాలు పెట్టుబడులు వస్తాయంటే అది అయ్యే పని కాదని ఇద్దరు కూడా అన్నారు.
మూడోది, సరే మీ మీరు మీరు చేసేది మీరు చేయండి, నేను చేస్తానని చెప్పాను. మూడోది, నియోజకవర్గానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగావకాశాలు కల్పిస్తానంటే నువ్వు పిల్లోడు, ఒక అతనికేమో ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఈయనకేమో అప్పటికే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు కాబట్టి నువ్వు చిన్నపిల్లలు మాట్లాడుతున్నా ఇక్కడ పెట్టుబడులే వస్తాయి, ఎక్కడ భూములు ఎక్కడ ఉన్నాయన్నారు. సరే అయిపోయింది, ఎన్నికలు అయిపోయాం, ఓడిపోయాం. ఒక అతను గెలిచినోడు ఎక్కడో ఉన్నాడు, మళ్ళీ మాజీ శాసనసభ్యుడు కూడా ఇంట్లో పడుకున్నాడు. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు సంక్షేమ పథకాల అమలు విషయంలో నూటికి నూరు శాతం అమలు చేశాం. రెండోది master plan roads. Master plan roads ఈ ఈ సిటీలో ఎవరు చేయని విధంగా అక్కయ్యపాలెం రోడ్డు కావచ్చు, సీతంపేట రోడ్డు కావచ్చు, సత్యం రోడ్డు కావచ్చు, మన are and B junction నుంచి సీతమ్మధార వరకు కావచ్చు, మాస్టర్ ప్లాన్ రోడ్స్ అన్నింటినీ కూడా as per two thousand four master plan ప్రకారం ఇచ్చిన మాటకి కట్టుబడి నేను ఓడిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి చేశారు.